హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో సదరం స్లాట్స్ గురించి మనం చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ప్రస్తుతానికి జూలై 5వ తారీఖు నుంచి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అయినాయండి. సచివాలయంలో కూడా అప్లై చేసుకోవచ్చు, మీరు మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు సచివాలయం కానీ మీ సేవకు కానీ వెళ్తున్నప్పుడు ఎవరికైతే అప్లై చేద్దాం అనుకుంటున్నామో వాళ్ళ Aadhaar card, at the same time Aadhaar card link అయి ఉన్న ఫోన్ కూడా తీసుకువెళ్ళండి. రెండు పుట్టుమచ్చలు కూడా తెలియాలండి మీకు. తర్వాత ఇది మీకు అలర్ట్ అవుతుంది కానీ మీరు స్లాట్ బుక్ చేసుకుంటారు కదా, స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు వెంటనే మీకు డేట్ అనేది అనౌన్స్ అయిపోతుంది. ఒకవేళ రద్దీ దృష్ట్యా ఒకవేళ పెండింగ్ అని ఏమైనా వచ్చిందనుకోండి, మీకు స్లాట్ అనేది ఏ డేట్న ఏ టైంలో అలాట్ అయ్యింది అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఒక ఫెసిలిటీ ఉంది. దానికి సంబంధించి నేను లింక్ అనేది ఇస్తానండి. మీరు సచివాలయంలో అప్లై చేసుకున్నప్పుడు మీకు ఒక ఎక్నాలజ్మెంట్ నెంబర్ ఇస్తారు. ఆ ఎక్నాలజ్మెంట్ నెంబరు నేను చెప్పబోయే ఈ లింక్లో మీరు సబ్మిట్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేస్తే మీ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓపెన్ అయినప్పుడు కింద లాస్ట్ ఆప్షన్లో మీకు ఒకవేళ ఇంకా టైం కానీ స్లాట్ కానీ ఇవ్వలేదనుకోండి, మీకు ఇంకా పెండింగ్ అనేది చూపిస్తుంది అండి. ఒకవేళ ఇస్తే మీకు ఏ టైంన ఏ డేట్న ఇచ్చారని డీటెయిల్స్ అన్ని క్లియర్గా చూసుకోవచ్చండి. మీరు ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ అయ్యి ఉండి కూడా మీకు రిజెక్ట్ అయినాయి అనుకోండి, రిజెక్ట్ అయితే మీకు రెండు ఆప్షన్స్ అన్ని ప్రొవైడ్ అయ్యి ఉన్నాయండి. అప్పీల్ 1, అప్పీల్ 2 ఉంటాయండి. ఈ రెండు కూడా మీరు మళ్ళీ అగైన్ మీరు పెట్టుకుంటే అది సంబంధిత స్లాట్ అనేది మీకు బుక్ అవుతుంది. బుక్ అయిన తర్వాత మీరు అగైన్ మీరు డాక్టర్ గారిని సంప్రదించి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తే వాళ్ళు వెరిఫై చేసి మీకు నిజంగానే అర్హత ఉంటే మీకు దానికి సంబంధించి పర్సంటేజ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది సదరం స్లాట్కి సంబంధించిన అప్డేట్ అండి. ఈ సదరం స్లాట్స్ అనేవి ప్రస్తుతానికి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ సంబంధించి స్లాట్స్ అండి. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోండి. ఓకేనండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.